Hello friends, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి baby corn masala curry చేసి చూపిస్తాను రండి. ఈ విధంగా చేశారంటే మనకు పక్కా రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ అయితే వస్తుంది. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతి, పూరి, పుల్కా, రైస్లోకైనా చాలా బాగుంటుంది. చూసేయండి. ఇక్కడ నేనైతే ఒక 10 వరకు అయితే బేబీకార్న్ అయితే తీసేసుకున్నాను. చూడండి, బేబీకార్న్ అంటే ఈ విధంగా ఉంటాయి కదా. వీటిని తీసుకొని ఫ్రెష్గా నేను ముందే కడిగేశాను. కడిగిన తర్వాత ఇలా మనకు ఈ విధంగా మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఈ విధంగా ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇట్లా మీరు రౌండ్గా కట్ చేసుకోండి, లేదంటే క్రాస్లో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో హాఫ్ వరకు వాటర్ పోసేసుకొని వాటర్ చక్కగా మరగాలి. ఇలా వాటర్ మంచిగా మరుగుతూ ఉన్నప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలి. అందులో సాల్ట్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు బేబీకార్న్ కూడా వేసేసుకొని చక్కగా కలుపుకొని ఒక 75% అయితే మంచిగా కుక్ చేసేసుకోవాలి, ఉడికించాలి. మరీ మెత్తగా ఉడికిస్తే అవి ముక్కలు ముక్కలుగా అయిపోయి చిట్లిపోతాయి. కాబట్టి చిట్లిపోకుండా 75% మంచిగా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వాటర్ లేకుండా ఇలా స్టెయినర్లో ఏదైనా దాంట్లో బౌల్లో ఇలా వడగట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో మనం ఒక హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసేసుకోవాలి. అలా ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీరా వేసేసుకోవాలి. ఇవి రెండు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్లో ఒక 3-4 పొడుగా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసేసుకొని చక్కగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి పచ్చిమిర్చిని. చూడండి ఈ విధంగా. ఇలా మనం ఫ్రై అయిపోయిన తర్వాత నేను తీసుకున్న 10 బేబీకార్న్కి ఇక్కడ నేను పెద్ద ఉల్లిపాయలు 3 తీసుకున్నాను. మీకు వీలైనంత వరకు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకోండి. నేనైతే పెద్ద 3 ఉల్లిపాయలు తీసేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకొని ఇప్పుడు ఆయిల్లో వేసేసుకున్నాం కదా, చక్కగా ఆయిల్లో బాగా కలిసే విధంగా పచ్చి వాసన పోయేంత వరకు మనం చక్కగా కలుపుకోవాలి. మనం ఆయిల్లో ఈ ఆనియన్స్ అనేటివి చక్కగా కుక్ అయిపోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు, దగ్గర పడేంత వరకు మనం చక్కగా కలుపుకోవాలి. చూడండి మీరు, కానీ ఆనియన్స్ కలర్ మారింది కదా. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా కలిసే విధంగా ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు చక్కగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల baby corn masala curry ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని మరొకసారి కలుపుకోవాలి. మనం వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ వేసినప్పుడల్లా మనం ఒకసారి కలుపుతూనే ఉండాలి.
చూడండి, ఆనియన్ చక్కగా ఇలా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు నేను తీసుకున్న 10 బేబీ కార్న్కి ఇక్కడ 3 టమాటాలు నేను కట్ చేసి పచ్చివి ప్యూరీ పట్టుకొని ఆ ప్యూరీని ఇందులో వేసేసుకున్నాను. మనం టమాటా ముక్కలు కూడా సన్నగా కట్ చేసేసి వేసుకోవచ్చు. కాకపోతే మీకు ఇష్టం ఉంటే అలా వేసుకోండి, లేదంటే టమాటాలని పేస్ట్గా చేసి ప్యూరీని ఇందులో వేసేసుకోండి. నేను ఇక్కడ 3 టమాటాలు అయితే వేసేసుకొని, మనం టమాటా ప్యూరీ పచ్చిది కాబట్టి ఇందులో బాగా మిక్స్ అయ్యేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు చక్కగా కలుపుకోవాలి. కాబట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అడగంటకుండా 10 నిమిషాలు మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో తీసుకుంటూ కలుపుకోవాలి. 10 నిమిషాల తర్వాత తిరిగి చూస్తే టమాటా మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ప్యాన్ కత్తుకోకుండా ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయిపోయింది కదా. చూడండి, ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్. ఆల్రెడీ మనం బేబీకార్న్ ఉడికించేటప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ చూసి వేసుకోండి. 2 tablespoon chilli powder, 1 tablespoon ధనియా జీరా పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా. ఈ మసాలాలంతా ఆ గ్రేవీకి పట్టే విధంగా చక్కగా కలుపుకోండి. ఇప్పుడు చూడండి, గ్రేవీ అనేది ముద్దలాగా వచ్చేసింది. అసలు మనం వాటర్ అనేది ఎక్కడ కూడా పోయలేదు. ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ మంచిగా గ్రేవీకి పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మరొకసారి 10 నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టేసామనుకో వెంటనే అడగంటిపోతుంది కాబట్టి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలపచ్చు, మూత పెట్టచ్చు. 10 నిమిషాల తర్వాత తిరిగి చూస్తే మసాలా అంతా గ్రేవీకి అంతా పట్టేసింది. ఎందుకంటే మూత తీస్తే మనకు స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఇలా చక్కగా కలుపుకోవాలి. చూడండి, అన్నీ బాగా కలిసిపోయాయి కదా. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు కాజు పేస్ట్ని వేసుకోవాలి. మనం ముందే ఒక 7-8 వరకు వేడి వాటర్లో కాజు నానబెట్టుకొని ఈ విధంగా పేస్ట్ పట్టుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. ఈ కాజు పేస్ట్ వేయడం వల్ల కర్రీ అనేది డబల్ టేస్ట్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. కాజు పేస్ట్ వేయగానే కర్రీ మాత్రం అడుగంటిపోతుంది కాబట్టి మనం మంటను చూసుకొని కలుపుతూనే ఉండాలి. కాజు పేస్ట్ కూడా పచ్చిదే కాబట్టి అందులో బాగా మిక్స్ అయ్యేంత వరకు ఇలా మనం చక్కగా కలుపుకోవాలి. చూడండి, చిక్కదనం వచ్చేసింది. కాజు పేస్ట్ వేయడం వల్ల కర్రీకి అనేది చిక్కదనం వస్తుంది. ఇక్కడ మనం కాజు పేస్ట్ వేసాం కాబట్టి మరొకసారి మూత పెట్టాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత తిరిగి చూస్తే కాజు పేస్ట్ కలర్ మారిపోయింది. మనం వేసినప్పుడు వైట్గా ఉంది, ఇప్పుడు ఆ గ్రేవీలో కలిసిపోయి మొత్తం బయటికి ఆయిల్ అనేది రిలీజ్ అయిపోయింది. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ కప్ వరకు చిలికిన పెరుగు వేసుకోండి. పెరుగు వేసేసుకొని ఈ పెరుగు కూడా అందులో గ్రేవీకి పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. పెరుగు ఎక్కడ కూడా ఏర్పడకుండా మొత్తం గ్రేవీలో కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకు టైట్గా ఉంది కదా, ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు వాటర్ పోసేసుకోవాలి. చూడండి, తగినన్ని, మరీ లూజుగా ఉండద్దు కర్రీ, మరీ టైట్గా ఉండద్దు. ఒక హాఫ్ కప్ వరకు వాటర్ పోసేసుకొని ఇప్పుడు మనం చక్కగా కలుపుకొని, అన్నీ అయిపోయినాయి కదా, ఇందులో వేయడం అన్ని ఇంగ్రీడియంట్స్ అయిపోయినాయి కదా, చక్కగా కలుపుకొని ఇంకొకసారి టేస్ట్ చూడండి. టేస్ట్ చూసిన తర్వాత మీకు ఉప్పు కానీ కారం కానీ మసాలా కానీ పడితే అనిపిస్తే వేసేసుకొని ఒక 10-15 నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకోవాలి.
15 నిమిషాల తర్వాత ఒకసారి తిరిగి చూడండి, ఆయిల్ మొత్తం ప్యాన్ కత్తుకోకుండా పైకైతే వచ్చేసింది కదా. ఇలా చూడండి, బుడగల్లాగా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఒకసారి చక్కగా కలుపుకోవాలి. మీకు ఇంకా కూడా గ్రేవీ చిక్కదనిపిస్తే ఇంకొంచెం వాటర్ పోసుకోండి, నాకైతే అవసరం లేదు. ఇలా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత 75% ఉడికించిన బేబీ కార్న్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వేసేసుకొని ఇప్పుడు ఈ బేబీ కార్న్కి మసాలా అంతా పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ ఈ బేబీ కార్న్కి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాం కాబట్టి మనం నార్మల్గా నోట్లో పెట్టుకొని తింటే సాల్ట్ అనేది పట్టుకుంటుంది బేబీ కార్న్కి. ఇప్పుడు ఇందులో వేసిన మసాలా అంతా బేబీ కార్న్కి పట్టుకోవాలి కాబట్టి చక్కగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఇక్కడ మీకు కొంచెం ఏమైనా టైట్ అనిపిస్తే కొంచెం వాటర్ పోసేసుకోండి. ఇప్పుడు ముక్క మొత్తం బేబీకార్న్ ముక్క మొత్తం ఈ మసాలా అంతా గ్రేవీ అంతా పీల్చుకోవాలి కాబట్టి కొన్ని వాటర్ పడతాయి. పోసేసుకొని కలుపుకొని మనం మూత పెట్టేసుకోవాలి ఒక 10 నిమిషాలు. ఆ తర్వాత మనం ఇలా తీసుకుంటూ కలుపుకోవాలి. పైకి ఆయిల్ తేలినప్పుడు ఇలా సన్నగా చాప్ చేసిన హాఫ్ కప్ కొత్తిమీర వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా baby corn masala curry ready. మీరు మూత పెట్టేసుకొని 10 నిమిషాల తర్వాత తిరిగి చూస్తే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఆయిల్ మొత్తం పైకి తేలిపోతుంది కదా. ఇది చపాతి, పూరి, నాన్, పరాటా, రైస్ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. చూడండి ఆయిల్ పైకి ఎలా తేలిపోయిందో. కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి కలుపుకుంటే సరిపోతుంది. వేడి వేడిగా బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే, తినడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కింద కమెంట్ చేయండి, చేసి చూపిస్తాను. Sravanthi Narla cookies recipes ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి. Thank you for watching. Bye.